మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది ఎందుకంటే మరి తెలంగాణనే కాదు తమిళనాడు మాత్రమే కాదు కేరళ కర్ణాటక అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తూ ఉన్నారు ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశమందరికీ కూడా చెప్పిందో మరి ఫ్యామిలీ ప్లానింగ్ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగా దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ ఆవేదన అందరిలో కూడా ఉంది అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం వి విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ద మీటింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ మార్చ్ ఇన్ చెన్నై విచ్ విల్ బి హెల్డ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ తమిళనాడు మిస్టర్ స్టాలిన్ ఆర్ పార్టీ ఆల్సో ఫీల్స్ దట్ ద సౌత్ ఆఫ్ ఇండియా విచ్ హ్యాస్ డన్ ఎక్సీడింగ్లీ వెల్ ఇన్ ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ కెనాట్ బీ పినలైజ్డ్ కెనాట్ బీ పనిష్డ్ ఫర్ ఇంప్లిమెంటింగ్ government of india's recommendations in 1970s and 80s so therefore we have discussed all kinds of uh, possible solutions now we can collectively exert pressure on union government and we will certainly participate in the meeting on 22nd and we'll certainly elaborate more on that day thank you very much and i also have my senior colleagues are leader in the opposition leader of opposition in the council and former ministers and my colleagues in legislature వే ఆల్ వార్మ్లీ వెల్కమ్ మిస్టర్ నెహ్రూ అండ్ హెస్ కాలీగ్స్ అండ్ వీ లుక్ ఫార్వర్డ్ మీటింగ్ అండ్ ఆనరబుల్ ఎంపీ రాజ్యసభ మెంబర్స్ ఆల్సో ఆర్ హియర్ ఐ థ్యాంక్ దెమ్ ఆల్సో అండ్ ద మీటింగ్ సెకండ్ బట్టి విక్రమార్క గారు రాస్తారా రాయబోతున్నారా మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆహ్వానించారు మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద బారేసారు ఎంత సంస్కారం ఉందో చూద్దాం విల్ సీ పెద్దలు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెన్ నెహ్రూ గారు అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగా గారు అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో మరి బిఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో ఇరవై రెండు తారీఖు నాడు ఇరవై రెండు మార్చ్ నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో డీలిమిటేషన్ మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది ఎందుకంటే మరి తెలంగాణనే కాదు తమిళనాడు మాత్రమే కాదు కేరళ కర్ణాటక అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తూ ఉన్నారు ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో మరి ఫ్యామిలీ ప్లానింగ్ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగా దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ ఆవేదన అందరిలో కూడా ఉంది అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం వి విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ద మీటింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ మార్చ్ ఇన్ చెన్నై విచ్ విల్ బీ హెల్డ్ under the leadership of uh, chief minister tamil nadu mr stalin our party also feels that the south of india which has done exceedingly well in family planning control cannot be penalized cannot be punished for implementing government of india's recommendations in 1970s and 80s so therefore we have discussed all kinds of uh, possible solutions now we can collectively exert pressure on union government and we will certainly participate in the meeting on 22nd and we will certainly elaborate more on that day. Thank you very much and I also have my senior colleagues are leader in the opposition, leader of opposition in the council and former ministers and my colleagues in legislature. We have all warmly welcomed Mr. Uh, Nehru and his colleagues and we look forward to meeting uh, and uh, honourable MPs, uh, Raj Sabha members also are here. I thank them also and we look forward to the meeting on 22nd in Chennai. ట్టి విక్రమార్క గారు రాస్తారా రాయబోతున్నారా మాకు మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి దాకా వచ్చి ఆహ్వానించారు మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద బారేసారు ఎంత సంస్కారం ఉందో చూద్దాం పెద్దలు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెఎన్ నెహ్రూ గారు అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగా గారు అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో ఇరవై రెండు తారీఖు నాడు ఇరవై రెండు మార్చి నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో డీలిమిటేషన్ మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది ఎందుకంటే మరి తెలంగాణనే కాదు తమిళనాడు మాత్రమే కాదు కేరళ కర్ణాటక అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తూ ఉన్నారు ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో మరి ఫ్యామిలీ ప్లానింగ్ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగా దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ ఆవేదన అందరిలో కూడా ఉంది అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం వి విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ద మీటింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ మార్చ్ ఇన్ చెన్నై విచ్ విల్ బి హెల్డ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ తమిళనాడు మిస్టర్ స్టాలిన్ ఆర్ పార్టీ ఆల్సో ఫీల్స్ దట్ ద సౌత్ ఆఫ్ ఇండియా విచ్ హ్యాస్ డన్ ఎక్సీడింగ్లీ వెల్ ఇన్ ఫ్యామిలీ ప్లానింగ్ కంట్రోల్ కెనాట్ బీ పీనలైజ్డ్ కెనాట్ బీ పనిష్డ్ ఫర్ ఇంప్లిమెంటింగ్ government of india's recommendations in 1970s and 80s so therefore we have discussed all kinds of uh, possible solutions now we can collectively exert pressure on union government and we will certainly participate in the meeting on 22nd and we'll certainly elaborate more on that day thank you very much and i also have my senior colleagues are leader in the opposition leader of opposition in the council and former ministers and my colleagues in legislature వే ఆల్ వార్మ్లీ వెల్కమ్ మిస్టర్ నెహ్రూ అండ్ హిస్ కాలీగ్స్ అండ్ ఫార్వర్డ్ మీటింగ్ అండ్ ఆనరబుల్ ఎంపీ రాజ్యసభ మెంబర్స్ ఆల్సో ఆర్ హియర్ ఐ థ్యాంక్ దెమ్ బట్టి విక్రమార్క గారు రాస్తారా రాయబోతున్నారా మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి ఆహ్వానించారు మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద బారేసారు ఎంత సంస్కారం ఉందో చూద్దాం సరే పెద్దలు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెన్ నెహ్రూ గారు అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగా గారు అదేవిధంగా విజయన్ గారు వారి ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అఖిలపక్ష సమావేశంలో ఇరవై రెండు తారీఖు నాడు ఇరవై రెండు మార్చ్ నాడు చెన్నైలో స్టాలిన్ గారి ఆధ్వర్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో డీలిమిటేషన్ మీద మరి అందరం కూడా ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం ఇది ఎందుకంటే మరి తెలంగాణనే కాదు తమిళనాడు మాత్రమే కాదు కేరళ కర్ణాటక అదేవిధంగా దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం తగ్గే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో సమిష్టిగా పోరాడినట్టయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనే వారి వాదన వారు వినిపిస్తూ ఉన్నారు ఈ విషయంలో మా పార్టీ తరఫున కూడా మొదటి నుంచి మేము చెప్తా ఉన్నాం ఒకనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో ఏదైతే కుటుంబ నియంత్రణ భారత ప్రభుత్వం ఆనాడు దేశం అందరికీ కూడా చెప్పిందో మరి ఫ్యామిలీ ప్లానింగ్ని బాగా అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాలు ఇవాళ జనాభాను నియంత్రించగలిగా దానివల్ల ఈరోజు కొత్తగా వచ్చిన సెన్సస్ ప్రకారం మేము పార్లమెంట్ సీట్లను సంఖ్యను నిర్ణయిస్తాము అంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ కానీ తమిళనాడు కానీ అన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది దీనివల్ల మన ప్రాతినిధ్యం తగ్గుతుంది అనే బాధ ఆవేదన అందరిలో కూడా ఉంది అందుకే ఈ విషయంలో మా పార్టీ కూడా తప్పకుండా అఖిలపక్ష సమావేశంలో మరి పెద్దలు కేసీఆర్ గారు ఇప్పటికే నెహ్రూ గారు వస్తున్నారు అని చెప్పంగానే తప్పకుండా మన పార్టీ కూడా పాల్గొనాలి మనం పాల్గొని మన వాదన కూడా వినిపించాలి తెలంగాణ తరఫున కూడా గట్టిగా మన వాయిస్ కూడా వినిపించాలని చెప్పి ఆదేశించారు మరి మా పార్టీ తరఫున ఎవరు వెళ్ళాలి అనేది తొందరలో నిర్ణయించి మరి ఇరవై రెండు తారీఖు నాడు జరిగే సమావేశంలో పాల్గొంటాం వి విల్ బీ పార్టిసిపేటింగ్ ఇన్ ద మీటింగ్ ఆన్ ద ట్వంటీ సెకండ్ ఆఫ్ మార్చ్ ఇన్ చెన్నై విచ్ విల్ బీ హెల్డ్ Under the leadership of uh, Chief Minister Tamil Nadu, Mr. Stalin, our party also feels that the south of India, which has done exceedingly well in family planning control, cannot be penalised, cannot be punished for implementing Government of India's recommendations in 1970s and 80s. So therefore, we have discussed all kinds of uh, possible solutions and how we can collectively exert pressure on Union Government. And we will certainly participate in the meeting on 22nd and we'll certainly elaborate more on that day. Thank you very much. And I also have my senior colleagues are leader in the opposition, leader of opposition in the council and former ministers and my colleagues in legislature. We've all warmly welcomed Mr. Uh, Nehru and his colleagues. And we look forward to meeting uh, and all uh, honorable MPs, uh, Raj Sabha members also are here. I thank them also. And we look forward to the meeting on 22nd in Chennai. ట్టి విక్రమార్క గారు రాస్తారా రాయబోతున్నారా మాకు మాకైతే ఇప్పటివరకు సమాచారం లేదు తమిళనాడు ప్రభుత్వానికి సంస్కారం ఉంది కాబట్టి దాకా వచ్చి ఆహ్వానించారు మరి తెలంగాణ ప్రభుత్వం యొక్క సంస్కారం ఏందో చూడాలి ఎందుకంటే ఇవాళ మమ్మ గొంతు నొక్కి మమ్మల్ని రోడ్డు మీద బారేసారు ఎంత సంస్కారం ఉందో చూద్దాం పెద్దలు తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన గౌరవ సీనియర్ మంత్రివర్యులు అక్కడ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న పెద్దలు శ్రీ కెఎన్ నెహ్రూ గారు అదేవిధంగా వారితో పాటు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ ఇలంగో గారు అదేవిధంగా విజయన్ గారు వారి